Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా జ్యోతిష్య శాస్త్రం పరంగా అనేక సందేహాలకు చక్కటి సమాధానాలన్నీ తెలుసుకుంటున్నాం. అనేక సమస్యలకు మరి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే సమస్య పరిష్కారము, మరి america ప్రెసిడెంట్ ట్రంప్ ఎంతకాలము ఇంత క్రూరంగా ఉంటారు? మరి జ్యోతిష్య పరంగా మరి అతని జాతకం యొక్క విశ్లేషణ చేసినట్టయితే మరి ట్రంప్ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్టయితే fourteen June nineteen forty six. మరి అతని నక్షత్రం జ్యేష్ఠ నాలుగో పాదము, లగ్నము సింహ లగ్నము. ప్రస్తుతం అతనికి గురు మహర్దశ నడుస్తుంది. ఇరవై రెండు మార్చి రెండు వేల పదహారు నుంచి చక్కటి యోగ దశ నడుస్తుంది. గురువు కూడా అతనికి ధనస్థానంలో ఉన్నాడు జాతకంలో, కాబట్టి మంచి టైంలో ఉన్నారు, మంచి పొజిషన్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం. కాబట్టి చాలా క్రూరంగా ప్రవర్తన చేస్తున్నారు. మరి అతనికి కొంతవరకు పీరియడ్లో ఎనర్జీ ఎప్పుడు తగ్గుతుంది అంటే కొంతవరకు ప్రస్తుతం యోగదాయకమైన టైమే కానీ రెండు వేల పదిహేడు మే తర్వాత గురువులో శని ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే శని ప్రవేశిస్తాడో మరి లగ్న కారకుడు చాలా వరకు సింహలగ్నం అంటే రవి, రవి గురువులు మిత్రులు అవటం వల్ల ఇప్పుడు పవర్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత గురువులో శని వచ్చేటప్పుడు కొంతవరకు అతని పీరియడ్ డౌన్ అవుతుంది, కొంతవరకు అతని క్రూరత్వపు లక్షణాలు అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరెవరూ ఆందోళన పడక్కర్లేదు. మరి రెండు వేల పద్దెనిమిది చాలా వరకు మే పదిహేడు తర్వాత అతని క్రూరత్వపు లక్షణాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే numerology ప్రకారము ఫోర్టీన్ అన్న నెంబరు జూన్లో అంటే జెమిని అంటారు, జూన్ numerology ప్రకారం డ్యూయల్ నేచర్ ఉంటుంది, రెండు రకాలైన మనస్తత్వాలు కలిగి ఉంటాయి. తర్వాత అతను అనుకున్న మాట ఖచ్చితంగా నెరవేరాలి అన్న నిరంకుశత్వపు ధోరణులు కూడా వాళ్ళలో ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా నేను చెప్పిన టైం నుంచి అతని క్రూరత్వం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ సమయం కోసం అందరం కూడా వేచి ఉందాం. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. మరి మన rajasudha ఛానల్లో అనేక పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. మరి ఆచారాలు, సాంప్రదాయాలు, కొత్తగా పెళ్లి కాని యువతి యువకులకు ప్రత్యేక మ్యారేజ్ గైడ్ గురించి తెలుసుకున్నాం. ఏ సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఏ సంఖ్యలో వివా పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన జంటలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలు, నేమ్ కరెక్షన్ ద్వారా, మ్యారేజ్ డేట్ సరి చేసుకోవడం ద్వారా కూడా పరిష్కారాలు ఎన్నో చెప్తున్నాం. మరి ఇవన్నీ మీ మెయిల్ ఐడికి వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ప్రతిరోజు కూడా నేను చెప్పే కొత్త విషయాలు, పరిష్కార మార్గాలు, ఆచారాలు, సాంప్రదాయాలు, మరి ఎన్నో సమస్యలకు చిన్న చిన్న పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. దీనికి ఎటువంటి ఖర్చు కూడా అవ్వదు. సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel, వీక్షించండి rajasudha channel.